Hi అండి, welcome to my channel RRS kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే రోటీ పచ్చడిని చూపిస్తున్నాను. అదేంటంటే పచ్చిమిర్చి టొమాటో రోటీ పచ్చడి అండి. ఇది చపాతీలోకి చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 15 వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా తీసుకోవాలి. 3 వరకు టొమాటోస్, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా క్లీన్గా కడగాలి. ఇలా కడిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే చిన్న కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, చింతపండు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఎండుమిర్చిని 2 to 3 వరకు ఈ విధంగా చిన్నగా చితుముకొని వేసుకోవాలి. వీటన్నింటిని వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, మెత్తగా ఈ విధంగా టమాటాలు అనేటివి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు పూర్తిగా డ్రై అవ్వకుండా మెత్తగా అయ్యే విధంగా చూసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. మిక్సర్ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయ్యే విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా రోటీ పచ్చడి అనేది రెడీ. మీకు తాలింపు వేసుకోవాలి అంటే తాలింపు వేసేసుకోవచ్చు. తాలింపు వేయకుండా చాలా అంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share and subscribe.